నాంపల్లి మండల పరిధిలోనే చిట్టెంపహాడి గ్రామంలో ఉన్నటువంటి పురాతన శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం శిథిలావస్థకు చేరడంతో గ్రామస్తులు గ్రామ ప్రజల సహకారంతో గుడి నిర్మాణం ప్రారంభించి దేవాలయం నిర్మాణ పనులు శరవేగంగా జరిపిస్తున్నారు. ఈ సందర్భంగా దేవాలయ నిర్మాణ కమిటీ సభ్యులు మాట్లాడారు.
నాంపల్లి మండల పరిధిలోని చిట్టెంపాడు గ్రామంలో ఉన్నటువంటి పురాతన శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం శిథిలావస్థలకు చేరడంతో గ్రామస్తులు గ్రామ ప్రజల సహకారంతో గుడి నిర్మాణం ప్రారంభించి దేవాలయ నిర్మాణ పనులు శరవేగంగా జరిపిస్తున్నారు. ఈ క్రమంలోనే చిట్టెంపాడు గ్రామానికి చెందిన రిటైర్డ్ ఉపాధ్యాయులు ఉమ్మడి రామరెడ్డి విధులు నిర్వహిస్తున్న కొండ్రాంపల్లి జనార్దన్ యాభై వేల రూపాయలు, అదేవిధంగా గ్రామానికి చెందిన అమరవాది యాదయ్య యాభై వేల రూపాయలు దేవాలయ పునర్నిర్మాణానికి విరాళం అందించి నిర్మాణ పనులను శరవేగంగా జరిపించాలని దేవాలయ నిర్మాణ కమిటీని కోరారు. అనంతరం శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ అర్చకులు జంగాచారి పూజా కార్యక్రమాలు నిర్వహించి దాతలను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా దేవాలయ నిర్మాణ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గ్రామస్తులు దేవాలయ నిర్మాణానికి విరాళాలు అందించడం సంతోషంగా ఉందని, దేవాలయ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయడానికి సహకరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దాతలు ముమ్మడి రామరెడ్డి, కొండ్రపల్లి జనార్దన్, అమరవాది యాదయ్య, బచ్చనబోయిన వెంకన్న, ఉగ్గపల్లి వెంకటయ్య, ఉగ్గపల్లి శ్రీను, బచ్చనబోయిన శ్రీశైలం, గడ్డం వెంకటేశ్వర్లు, మాజీ సర్పంచ్ వట్టికోలి చంద్రమౌళి, మాజీ ఎంపీటీసీ పోలగోని సత్యనారాయణ, మాజీ వార్డు సభ్యులు వంగాల శ్రీనివాసరెడ్డి, గ్రామస్తులు పోలగోని వెంకటయ్య, అబ్బనబోయిన శంకరయ్య, అంజిరెడ్డి, బచ్చనబోయిన అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ కార్య సిద్ధిరస్తు, ఇష్టదేవత ప్రసిద్ధిరస్తు. శ్రీ మహా గణాధిపతి గౌరీ స్వస్తి పుణ్య అవ తదంగత్వేన తదంగత్వేన కలశారాంతకర్ష కలశం గంధం పుష్పం తైర్భ్యः కలశం గే విష్ణుకంఠే రుద్రః సమాస్థితమునే తత్ర స్వబ్రహ్మ మధ్యే మాతృగణసుత కుక్షౌ సాగర సర్వే కుక్షౌ సాగర సర్వే సప్తాధిపో సుందర ఋగ్వేదో యజుర్వేదో సామే.
సార్ ఒక చేయి పెట్టండి మీరు.
ఆర్థిక శాఖ ఒకరి మీద ఉంటే లెక్కలు చెప్పడం ఛాన్స్ ఉంటుంది మనకు.
ఆ కట్టది ఇంకా సరే, ఇక రెండోకే సార్ పెడదాం. ఆ కట్ట అందుకోరి ఏమవుతుంది నేను చెప్తా.
పెడతావు గ్రూప్లో. శుచి గౌరీదేవతాభ్యో నమః. గౌరీ మావాస్తాపయం పూజయామి. అభిముఖి కరజాలి అభిముఖి కరోమి శ్రీమద్ గో.
పాడి గ్రామ ప్రజల సమక్షంలో దాన్ని ఓపెనింగ్ చేసి అందరం సహకరించి దీన్ని మంచిగా గ్రాండ్గా చేయాలనేది నా ఉద్దేశం. అందరూ కూడా చందాలు చందారూపకంగా అందరిస్తే చాలా ఈజీగా ఉంటుంది. వేరే అను.